Kerala రాష్ట్రంలోని sabarimala లో ayyappa swamy ఆలయం తెరుచుకున్నప్పటి నుంచి ayyappa swamy భక్తులతో శబరిగిరులన్నీ manikanta ని నామస్మరణతో మారుమోగుతూ ఉన్నాయి. మండల దీక్షలో భాగంగా కటిక నేలపై నిద్రించడం, రెండు పూటలా చల్లని నీటితో స్నానం, కేవలం నల్లని వస్త్రాలనే ధరించడం, సాత్విక ఆహారాన్నే తీసుకుంటుంటారు ayyappa swamy భక్తులు. కార్తీక మాస ప్రారంభం నుంచి మకర సంక్రాంతి పూర్తయ్యే వరకు ayyappa స్వాముల దర్శనం sabarimala లో నిరంతరం కొనసాగుతుంది. అయితే దీక్ష ముగించే వేళ irumudini తప్పనిసరిగా ధరిస్తారు. స్వామి సన్నిధిని చేరుకున్నాకే irumudini విప్పుతారు. ఈ సందర్భంగా ayyappa swamy మాల ధరించిన వారు irumudini ఎందుకని ప్రత్యేకంగా రూపొందిస్తారు? irumudito ఉన్న స్వాములనే 18 మెట్ల ద్వారా వెళ్లేందుకు ఎందుకని అనుమతిస్తారనే విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. మండల దీక్ష పూర్తయిన ayyappa swamy భక్తులు irumudi ధరించి manikantani దర్శనానికి బయలుదేరుతారు. ఇందులో భాగంగానే irumudini తప్పనిసరిగా తీసుకెళ్తారు. irumudilo తొలి భాగంలో కొబ్బరికాయని అందులో నీటిని తొలగించి పూర్తిగా నెయ్యితో నింపుతారు. అలాగే పూజా సామగ్రి పెడతారు. రెండో భాగంలో స్వామివారి ప్రయాణానికి కావలసినటువంటి బియ్యం, పప్పు, పసుపు, కుంకుమ, రవికలను పెడతారు. భక్తి, శ్రద్ధ అనే రెండు భాగాలు కలిగిన irumudilo భక్తి అనే భాగంలో కొబ్బరికాయ, ముద్ర సంచిని ఉంచి, శ్రద్ధ అనే రెండో భాగంలో తాత్కాలికంగా వాడే ఆహార పదార్థాలను ఉంచుతారు. భక్తి శ్రద్ధలు ఎక్కడుంటాయో అక్కడ ఓంకారం ఉంటుందని, అందుకు నిదర్శనంగానే irumudini ఓంకారం అనే తాడుతో బిగిస్తారు. sabarimalaకు వెళ్లే ayyappa భక్తులలో కన్యస్వాములు, గురుస్వాములు irumudito 18 మెట్ల మీదుగా వెళ్లి ayyappa swamyని దర్శించుకుంటారు. ఈ సమయంలో ఆ irumudi ayyappa పాదాల వద్దకు చేరుకుంటుందని, దీనివల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. irumudini కట్టుకునేటప్పుడు, irumudi తీసేటప్పుడు విధిగా ayyappa swamyని స్మరించుకున్న వారికి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. జీవుని ఆత్మ పరమాత్మలను అనుసంధానం చేయడమే irumudiloni ఆంతర్యమని చెప్పి పండితులు అంటున్నారు. దీక్ష విరమించిన స్వాములు తమ వ్యక్తిత్వంలో, అలవాట్లలో వచ్చిన మార్పులని కొనసాగించాలి. ఒకవేళ అలా చేయకపోతే తాము ధరించిన మాలకు సార్థకం లేనట్టేనని పండితులు చెప్తున్నారు. ayyappa deeksha ప్రారంభించడానికి కనీసం వారం రోజుల ముందే మద్యం, మాంసం వంటి వాటి జోలికి వెళ్లకూడదు.